హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Bread సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మిక్సింగ్ బౌల్లో చిన్న గ్లాస్ తోటి కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు పోసుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లో రెండు స్పూన్లు పంచదార వేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు కూడా కలుపుకోవాలండి. ఈలోపు పాలు కూడా కొంచెం చల్లారుతాయి అన్నమాట. ఇందులో one and half spoon yeast వేసుకోవాలి. డ్రై ఈస్ట్ అండి ఇది. ఏ సూపర్ మార్కెట్లో అయినా కానీ అవైలబుల్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మైదా పిండి టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా పిండి తీసుకున్నాను. కప్పులో వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ఉంటుందండి. చూడండి, పది నిమిషాల తర్వాత మీకు ఈస్ట్ అనేది చూపిస్తున్నాను ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగితేనే మనకి బ్రెడ్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మైదా పిండి వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుని ఇప్పుడు వీటిని కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ కాచి చల్లార్చిన పాలేనండి. చూడండి, పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ కలపటంలోనే ఉంటుందండి బ్రెడ్ అనేది ఎంత సాఫ్ట్గా రావాలో కలపటంలోనే ఉంటుంది. మరీ పలచగా కలుపుకూడదు, మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదు. ఇప్పుడు ఇందులో కొంచెం బటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చేతికి అంటుకుంటుంది కదా, అందుకని బటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. పది పదిహేను నిమిషాల పిండిని బాగా కలపాలండి. ఇలా కలిపితేనే మనకి బ్రెడ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు బౌల్లో కొంచెం బటర్ వేసేసి, అంటే పిండి అనేది అంటుకోకుండా బటర్ వేసుకోవాలి. ఇలా వేసి ఈ పిండి ముద్దను పెట్టేసేసి ఇప్పుడు దీనిపైన కవర్ తోటి కంప్లీట్గా ఇలా పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఈ కవర్ లేనట్లయితే ఏదైనా క్లాత్ అయినా వేసేసి, కానీ గాలి పోకుండా ఇలా కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. కంపల్సరీ టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. చూడండి, మీకు టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది డబుల్ అయింది కదా, ఇలా అవ్వాలండి, అయితేనే మనకి బ్రెడ్ బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ఉంటేనే మనకి బ్రెడ్ బాగా వస్తుంది. ఇప్పుడు బ్రెడ్ మౌల్డ్ తీసుకోవాలండి. నా దగ్గర చిన్న మౌల్డ్ ఉంది, నేను ఇందులోనే చేసి చూపిస్తున్నాను మీకు. ఈ మౌల్డ్కి కొంచెం బటర్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు చాపింగ్ బోర్డు మీద కొంచెం పొడిపిండి చల్లుకుని చపాతీ ముద్దను వేసి స్లోగా చపాతీ కర్రతోటి ఒత్తుకోవాలి. మరి గట్టిగా అయితే ప్రెస్ చేయకూడదండి, చాలా స్లోగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ ముద్దని ఈ రోల్ లాగా చుట్టేసుకోవాలి. చూడండి, ఇలా బ్రెడ్ షేప్లో చుట్టుకోవాలన్నమాట.
ఇలా చక్కగా ఎక్కడ కూడా క్రాక్స్ అనేది లేకోకుండా చక్కగా ఇలా క్లోజ్ చేసుకుంటూ బ్రెడ్ షేప్లోకి ఇలా తీసుకొచ్చుకోవాలి. ఇలా తీసుకొచ్చుకున్న పిండి ముద్దని బ్రెడ్ మౌల్డ్లో పెట్టేసేసుకుని చక్కగా అంతా ఇలా పెట్టుకోవాలండి. చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కూడా కవర్ తోటి కంప్లీట్గా ఇలా కవర్ చేసేసుకోవాలి. మీ దగ్గర క్లాత్ ఉన్నా కానీ ఇలా కంప్లీట్గా కవర్ అయ్యేటట్టుగా పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మీకు వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది ఇలా డబుల్ అయితేనే మనకి బ్రెడ్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు దీనిపైన కాచి చల్లార్చిన పాలు అప్లై చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల బ్రెడ్ కలర్ బాగుంటుంది. చూడండి, ఇలా అంతా కూడా పాలు అనేది అప్లై చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో స్టాండ్ పెట్టుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలండి. మనం కేక్ ఎలా ప్రీహీట్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్. మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఇప్పుడు ఈ బ్రెడ్ మౌల్డ్ పెట్టేసుకుని మూత పెట్టేసేసి స్టవ్ని కంప్లీట్గా మీడియంలో పెట్టుకుని థర్టీ మినిట్స్ ఉడికించుకోవాలండి. పర్ఫెక్ట్గా థర్టీ మినిట్స్లో మనకి బ్రెడ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మీకు థర్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ కలర్ వచ్చినా కానీ అడుగున మాడే ఛాన్స్ ఉంటుంది. అందుకనే నేను ఈ కలర్ రానిస్తాను ఎప్పుడైనా కానీ బ్రెడ్. ఇప్పుడు స్టవ్ మీద నుంచి కింద పెట్టేసేసుకుని ఈ బ్రెడ్ పైన బటర్ అప్లై చేసుకోవాలి. ఇలా బటర్ అప్లై చేయడం వల్ల బ్రెడ్ అనేది సాఫ్ట్ అవుతుంది, ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. చూడండి, సైడ్స్ కూడా ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు ఈ బ్రెడ్ని తడి క్లాత్లో వేసుకుని క్లోజ్ చేసేసి గంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. అంటే బ్రెడ్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలా తడి క్లాత్లో పెట్టుకోవడం వల్ల సాఫ్ట్ అవుతుంది బాగా. చూడండి, మీకు గంట తర్వాత చూపిస్తున్నాను. మన బ్రెడ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన బ్రెడ్ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.